Hi everyone, నేను మీ Vedika. Please subscribe to Volga News. Don't forget.
Nagababu ఢిల్లీకి వెళతారనే ప్రచారం జోరుగా సాగుతోంది. దీనికోసం పవన్ కళ్యాణ్ కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఏపీలో మూడు రాజ్యసభ స్థానాలకు సంబంధించిన ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటన విడుదలైంది. ఈ క్రమంలో ఆ మూడు ఎంపీ పదవులు ఎవరికి దక్కుతాయనే చర్చ జోరుగా సాగుతోంది. అయితే నాగబాబుకు రాజ్యసభ పదవి ఇస్తారన్నట్లు తెలుస్తోంది. మూడు పదవుల్ని కూటమిలోని మూడు పార్టీలు తలా ఒకటి తీసుకుంటాయా, టీడీపీ రెండు, జనసేన ఒక పదవి తీసుకుంటుందా అనేది ఆసక్తికరంగా మారింది. టీడీపీకి రెండు, బీజేపీకి ఒక పదవి ఇస్తారని మరో ప్రచారం కూడా ఉంది. టీడీపీ నుంచి కూడా ఎంపీ రేసులో పలువుర పేర్లు తెరపైకొచ్చాయి. కంభంపాటి రామ్మోహన్ రావు, బీదా మస్తాన్ రావు, గల్లా జయదేవ్, సానా సతీష్ పేర్లు, అలాగే నందమూరి సుహాసినికి అవకాశం ఇస్తారనే మరో ప్రచారం జరుగుతోంది. నాగబాబు జనసేనలో సామాన్య కార్యకర్తగా కీలకంగా వ్యవహరిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నరసాపురం నుంచి జనసేన తరపున ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత పార్టీ బలోపేతం కోసం పనిచేశారు. నాగబాబు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం పనిచేశారు. ఇప్పుడు తాజాగా రాజ్యసభ పదవి తెరపైకొచ్చింది. మరి ఈ రాజ్యసభ పదవుల పంచాయతీ త్వరలోనే తేలిపోనుంది. కూటమి మూడు పార్టీలు దీనిపై చర్చించి త్వరలోనే ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉందంటున్నారు. Please watch and subscribe for more updates. Volga News.